సంక్రాంతి పండుగను పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం బకాయిలను వెంటనే చెల్లించే ఏర్పాటు చేయాలని రాష్ట్ర భవన నిర్మాణ కాంట్రాక్టర్ల సంఘం తూర్పుగోదావరి జిల్లా నాయకుడు మద్దాల ధర్మాజీ విజ్ఞప్తి చేశారు. రాజమండ్రిలో రాష్ట్ర భవన నిర్మాణ కాంట్రాక్టర్ల సంఘం సబ్కా తూర్పుగోదావరి జిల్లా మద్దాల ధర్మాజీ మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో పూర్తి చేసిన పనులకు నేటికీ కూడా బిల్లులు చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం స్పందించి యుద్ధ ప్రాతిపదికపై బకాయిలు విడుదల చేస్తే సక్రమంగా పండుగ సంతోషంగా చేసుకోగలుగుతామని అభ్యర్థిస్తున్నారు. లేకపోతే పండుగ రోజు కూడా పస్తులు ఉండాల్సిన దుస్థితిలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. చేసిన పనులకు సకాలంలో బిల్లులు రాకపోవడం వలన అప్పులు పెరిగి వడ్డీలు, చక్రవడ్డీల రూపంలో ఆర్థిక జీవన ప్రమాణాలు తలకిందులయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. కొత్తగా ఏ పనులు చేపట్టలేకపోతున్నామని, నిర్మాణ రంగంలో కార్మికులకు నిర్మాణ పనులలో ఉపయోగించే మెటీరియల్కు కూడా తాము బకాయిలు చెల్లించాల్సి ఉందన్నారు. కాంట్రాక్టర్ కుటుంబమే కాదు, నిర్మాణ రంగంపై ఆధారపడిన రోజువారీ కూలీలు, కార్మికులు కుటుంబాలు కూడా పండుగ రోజున సంతోషంగా ఉంటాయని అన్నారు. బకాయిలు వెంటనే విడుదల చేస్తే తిరిగి ప్రభుత్వానికి జీఎస్టీ పన్నుల రూపంలో 25% తిరిగి ప్రభుత్వానికే చేరుతుందని అన్నారు. ప్రస్తుతం బ్యాంకుల నుంచి కూడా ఏ విధమైన సహకారం లేకుండా పోయిందని వాపోయారు. కూటమి ప్రభుత్వం వెంటనే దృష్టి సారించి సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ సమావేశంలో కాంట్రాక్టర్లు వేములపల్లి శ్రీనివాసరావు, నంది విజయ్ కుమార్ బాబు, సిహెచ్ సురేష్ బాబు, పులి రాంబాబు, బి అప్పారావు, మార్గాని రామచంద్రరావు, గోండ్రోతు సత్యనారాయణ, కోరుప్రోలు కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
చాలా ఇబ్బందులు పడుతున్నాం పేమెంట్స్ రాక. మా పేమెంట్స్ ఈ పండగలోపు ఇవ్వాల్సిందిగా సీఎం గారిని మీ పత్రికేయుల ద్వారా రిక్వెస్ట్ చేసి ఈ పండగలోపు ఇస్తే మేము బయటపడతామనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయనుంది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 2019 నుంచి మా మున్సిపాలిటీలో అయితేనే ఆర్ఎంబీ, పిఆర్ ఈ అన్ని డిపార్ట్మెంట్లో చాలా వరకు మా బకాయిలు నిలిచిపోయి ఉన్నాయి. అప్పటి నుంచి మేము చాలా కాలం కొత్త గవర్నమెంట్ వచ్చింది, కొత్త గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తారని మేము ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాము. వారు వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా కొన్ని ప్యాచ్ వర్క్లకి అవి ఇచ్చారు. చాలా లాంగ్ స్టాండింగ్ అవడం వల్ల మా కాంట్రాక్టర్లు అందరూ కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ పండగకి మాకు ఏమన్నా వెసులుబాటు కల్పించి పేమెంట్లు ఇస్తే మేము కొంతవరకు ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడి పండగ చేసుకునే వాతావరణం కలుగుతుంది. ఎందుకంటే గత గవర్నమెంట్లో 6 సంవత్సరాలు పేమెంట్స్ నిలిచిపోవడం వల్ల మా కాంట్రాక్టర్లు ఓడీలు ఎన్పీలు అయిపోయి ఆర్థికంగా ఇబ్బందులు పడి చాలామంది ఆత్మహత్యలు చేసుకుని చాలా ఇబ్బందులు పడి ఇబ్బందులు ఉన్నాయి. ఇన్ని ఇబ్బందుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 49 జియో 49, జియో 51 అని ప్యాచ్ వర్క్లు అర్జెంటుగా పార్ట్ హోల్ ఫ్రీ అని చేయమంటే కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మన ముఖ్యమంత్రి గారి ఈ చెప్పిన వెంటనే ఎవరు కూడా పాత బకాయిలు ఇవ్వకపోయినా సరే చేసిన వెంటనే పార్ట్ హోల్ ఫ్రీ అన్నారు. అందరూ స్పందించి తలా మొల తాకట్టు పెట్టి పనిచేశారు. అవి కొంతవరకు ఇచ్చిన ఇంకా చాలామందికి రావాల్సి ఉంది. ఈ పండగకి పేమెంట్లు ఇవ్వకపోతే చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఏంటంటే మీరు ఏదో ఒక 100 కోట్లు ఏదో ఇచ్చి పండగకి దసరా అనో దీపావళి అనో ఏదో పండగ కానుక ఇచ్చి మీరు పబ్లిసిటీలో పేపర్లో వచ్చి ఇంతమంది పేమెంట్లు ఇచ్చేటప్పటికి మాకైతే ఒక రూపాయి రాలేదండి లాస్ట్ మార్చ్ నుంచి. అప్పుడు ఏం జరుగుతుందంటే మిగతా
రాపోయినప్పుడు కూడా జిఎస్టీ ఆఫీస్ నుంచి కూడా కాంట్రాక్టర్లకి ఒత్తిడి వస్తుంది, నోటీసులు వస్తున్నాయండి. అదొక ఇబ్బంది అండి. ప్లస్ ఏంటంటే చేసిన తర్వాత సగం సగం పనులు ఉన్నాయి కొన్ని బిల్డింగ్స్ కానీ కొన్ని ఇదేనండి. అవి కూడా మిగతా అవ్వకపోతేనేమో ఈ వర్కర్స్తో ఇబ్బంది, అప్పులు చేసి కట్టవలసి వస్తుందండి. ఫినిషింగ్ చేసిన తర్వాత ఎండింగ్ అవర్ అయిపోయినాయి కొన్ని బిల్డింగ్స్, చాలామంది కాంట్రాక్టర్లు అండి. అయిపోయిన తర్వాత ఓపెనింగ్లు అయిపోయినాయి, అయిపోయినప్పటికి కూడా పేమెంట్లు రావట్లేదండి. సపోజ్ ప్రజెంట్ ఇప్పుడు దిశ పోలీస్ స్టేషన్ ఉందండి, మహిళా పోలీస్ స్టేషన్ మారింది ఇప్పుడు అది. అవి అయిపోయి 8 నెలలు ఎండ్ ఓవర్ చేసాం, అయిపోయినప్పుడు కూడా దాని పేమెంట్స్ రావట్లేదు. ఆల్రెడీ గత గవర్నమెంట్లో కోర్టుకి వెళ్ళినాం, కంటెంప్ట్ చేసాం, వచ్చినాయి. ఈ గవర్నమెంట్లో బడ్జెట్లో పెట్టారు, బడ్జెట్లో పెట్టారు కదా అని మళ్ళీ అది రీకన్స్ట్రక్షన్ చేసినప్పటికీ అవి కూడా పేమెంట్ అవ్వట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. బడ్జెట్లో పెట్టినట్లు కూడా పేమెంట్లు రావట్లేదు. టోకెన్ నెంబర్స్ పడుతున్నాయి, మళ్ళీ మార్చి వచ్చేస్తుంది, మళ్ళీ వెనక్కి రీటోకెన్ అంటున్నారు, బడ్జెట్ మళ్ళీ అంటున్నారు. మళ్ళీ ఇది గతంలో ఏమైందంటే సిఏపిఎంఎస్ కాంట్రాక్టర్కి నెంబర్ కనపడేదండి, ఇప్పుడు అది కనపడకుండా చేసేసారు. అది మళ్ళీ ఇప్పుడు నిధి క్వార్టర్స్ అంటున్నారండి. చాలా ఇబ్బందులు ఉన్నాయి.